హలో అందరికీ, welcome back to our channel. నేను మీ RaithuBidda. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో నేను మీకు ఈ వీడియోలో శ్రీ మత్స్యగిరీంద్ర స్వామి టెంపుల్ యొక్క విశిష్టత నాకు తెలిసినంత వరకు చెప్తాను ఫ్రెండ్స్. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. శ్రీ మత్స్యగిరీంద్ర స్వామి టెంపుల్ ఎక్కడ ఉందో మీకు తెలుసా? మత్స్యగిరీంద్ర స్వామి మత్స్యావతారం ఎలా ఎత్తారు? అసలు ఈ టెంపుల్ ఎవరు కట్టించారు? ఇవన్నీ మీరు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మరెందుకు ఆలస్యం, చూసేయండి మన వీడియోలో. శ్రీ మత్స్యగిరీంద్ర స్వామి టెంపుల్ మరెక్కడో లేదండి, మన రాష్ట్రంలోనే మన కరీంనగర్ జిల్లాలో కొత్తగట్టులో ఉందన్నమాట. శ్రీ మత్స్యగిరీంద్ర స్వామి మత్స్యావతారం ఎందుకు ఎత్తారో మీకు తెలుసా? విష్ణుమూర్తి దశావతారాల్లో మత్స్యావతారం ఒకటన్నమాట. శ్రీ మహావిష్ణువు మత్స్యావతారం ఎత్తారు. ఎందుకంటే సోమకాసురుడు అనే నరరూప రాక్షసుడు సముద్రం లోపల ఉంటాడు. వేదాలను అపహరించి సముద్రం లోపల ఉన్నందువల్ల శ్రీ మహావిష్ణువు వేదాలను సంరక్షించడానికి సోమకాసురుడు అనే రాక్షసుని దగ్గర నుంచి వేదాలను అయితే తీసుకున్నాడు. అందువల్ల విష్ణుమూర్తి మత్స్యావతారం ఎత్తారు. అందువల్ల మత్స్యగిరీంద్ర స్వామి అనే పేరైతే వచ్చింది. ఇది ఎక్కడో లేదండి, మన కరీంనగర్ జిల్లాలో కొత్తగట్టులో ఉంది. శని ఆదివారాల్లో ఈ టెంపుల్కి అయితే భక్తులు చాలా అంటే చాలామంది వస్తారు. భక్తుల రద్దీ ఉంటుంది. ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి నిత్య పూజలు అందుకుంటారు.
ప్రతిపోషకరం బిభ్రతీం మధ్యదేశే నాభద్వీపావిరామాం అరవిరవతీం యీసాధనస్థాం దేవి పర్యాయ బహునిర్జనకరకరణ దృష్టదేవం పరేత్య ప్రీత్యేవ చక్రవాళాచల ఇలుమిన సన్నస్త దివ్యాస్య రశ్మిః.
ఓం శ్రీం హ్రీం క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ పరాయ పరపురుషాయ పరమాత్మనే పరకర్మ మంత్రేంద్రేంద్రౌషధాస్త్రశస్త్రాన్ని సంహర సంహర మృత్యోర్మోచయ మోచయ ఆయుర్వర్తే వర్తే శత్రునాశ.
ప్రతిపోషకరం బిభ్రతీం మధ్యదేశే నాభద్వీపావిరామాం అరవిరవతీం యీసాధనస్థాం దేవి పర్యాయ బహునిర్జనకరకరణ దృష్టదేవం పరేత్య ప్రీత్యేవ.
ఇక్కడ ఉగ్ర నరసింహస్వామి రూపంలో శ్రీ మహావిష్ణువు ఇక్కడ కొలువుదీరి ఉంటారు. ఇది టెంపుల్ యొక్క లోపల వ్యూ అన్నమాట. టెంపుల్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ పౌర్ణమికి కొత్తగట్టులో జాతర కూడా జరుగుతుంది. ఈ టెంపుల్లో వచ్చేసి పరమేశ్వరుడు శివలింగం రూపంలో, నందీశ్వరుడు కూడా ఉంటారు. ఇక్కడ సింధూరం రూపంలో హనుమాన్ టెంపుల్ కూడా ఉంటుంది. ఇంకా ఇక్కడ ఆలయం పైన సుదర్శన చక్రం కూడా ఉంటుంది. ఇక్కడ దేవుళ్ళకి కళ్యాణం కూడా జరుగుతుంది. ఇక్కడ రాతి సొరికెలలో ఇక్కడ ఉగ్ర నరసింహస్వామి రూపంలో మనకు వెలిసి ఉంటారు. ఈ టెంపుల్ ఎవరు నిర్మించారో మీకు తెలుసా? ఈ టెంపుల్ సుమారుగా 18వ శతాబ్దం నాటిదన్నమాట. అంటే కాకతీయుల కాలంలో గణపతి దేవుడు, రుద్రమాదేవి వాళ్ళ కాలంలో కట్టించారన్నమాట. ఈ టెంపుల్ వచ్చేసి గుట్ట పైన ఉంటుందన్నమాట. చాలా పీస్ఫుల్గా ఉంటుంది. చుట్టూ పచ్చని పొలాలతో చాలా బాగుంటుంది. ఈ గుట్ట పైకి ఎక్కడానికి చిన్న చిన్న స్టెప్స్ మార్గం కూడా పెట్టారు. సో మా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. నేనైతే మా అమ్మ డాడీతో కలిసి మత్స్యగిరీంద్ర స్వామి టెంపుల్కి అయితే వచ్చాను.
శ్రీ మత్స్యగిరీంద్ర స్వామి టెంపుల్ యొక్క స్థల పురాణం విశిష్టత నాకు తెలిసినంత వరకు నా మాటల్లో మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసినందుకు thank you friends. మీలో ఎవరైనా ఆ టెంపుల్కి వెళ్ళినట్టయితే మన వీడియో చూసి కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. సో మేమైతే మా దర్శనం కంప్లీట్ అయిపోయింది. మేము స్టెప్స్ మార్గం ద్వారా కిందికైతే వెళ్తున్నాము. ఈ టెంపుల్ మరెక్కడో లేదు, మన తెలంగాణ రాష్ట్రంలో మన కరీంనగర్ జిల్లాలో కొత్తగట్టులో ఉంది. ఇది మన కరీంనగర్ రోడ్డు హైవేకి పక్కనే ఉందన్నమాట. టెంపుల్ అయితే చాలా పీస్ఫుల్గా ఉంటుంది ఫ్రెండ్స్. కంపల్సరీ విజిట్ చేయండి మీరు కూడా. చూసారు కదా ఫ్రెండ్స్, మరి మరెందుకు ఆలస్యం, మీరు కూడా వచ్చి శ్రీ మత్స్యగిరీంద్ర స్వామి దర్శనం చేసుకోండి. మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో లాస్ట్ వరకు చూసినందుకు వన్స్ అగైన్ thank you. ఓకేనా friends, thank you, bye bye.